ఈరోజు రస్నాతో ఐస్ క్యాండీస్ చేద్దామా? ఐస్ క్యాండీస్ అంటే ఏంటో అనుకోవద్దు, మనం చిన్నప్పుడు పుల్ల ఐస్ అనేవాళ్ళం కదా, ఇప్పుడు మన పిల్లలు స్టైల్గా దీన్ని ఐస్ క్యాండీస్ అంటున్నారు. అంతే, పెద్ద తేడా అయితే ఏం లేదు. 90s కిడ్స్కి అయితే చాలా రిలేషన్ ఉంటుంది ఈ రస్నాతోటి. ఎందుకంటే అసలు సమ్మర్ వచ్చింది అంటే ఆగేదే లేదు. రాగానే ఫస్ట్ చేసే పని మనం పేరెంట్స్తో రస్నా కల్పించుకొని ఆడుకుంటూ గ్యాప్స్ గ్యాప్స్లో వచ్చి తాగుతూ ఉండడమే కదా. సో నేనైతే మెజర్మెంట్స్ అయితే నాకు అస్సలు గుర్తులేదు, చాలా ఇయర్స్ అయిపోయింది కదా. సో దాని మీద ఉన్న measurements as it is follow అయ్యి మిక్స్ చేశాను అనమాట. బట్ ఓన్లీ చేంజ్ అయింది అంటే అప్పట్లో మేము దాన్ని జస్ట్ డైల్యూట్ చేసేటప్పుడు వాటర్ వేసుకొని తాగేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళకి ఏంటి అంటే నేను సోడా వేసాను అనమాట. కొంచెం మనకి టేస్ట్ అనేది బాగుంది, చేంజ్ అయితే ఉందన్నమాట. వాటర్ బదులు సోడా, ప్లెయిన్ సోడా ఉంటుంది కదా, అది మిక్స్ చేసి ఇలా ఐస్ ట్రేస్లో పెట్టాం. కొంచెం తాగి చూసాం కూడా, తాగితే మనకి కొంచెం మెరిండా అలాంటి కూల్ డ్రింక్ టేస్ట్ వచ్చిందనమాట. సో ఇంకా మా వాళ్ళకి కొంచెం బాగుండాలి అనేసి ఇలా ఈ ఐస్ ట్రేస్లో సెట్ చేశాను అనమాట. బట్ ఫైనల్గా టైం అయితే పట్టింది, నార్మల్ దానికంటే కూడా వాటర్ కంటే కూడా సోడాకి కొంచెం టైం పట్టింది అనమాట. స్టార్టింగ్ రాలేదు, ఒక 4-5 అవర్స్ ఎక్కువసేపు ఉంచాక మంచిగా వచ్చాయన్నమాట. వీళ్ళైతే ఫస్ట్ టైం కదా ఇలా హోమ్ మేడ్ భలే ఎంజాయ్ చేశారు. వాళ్ళకి బాగా నచ్చింది, నాకు చాలా నచ్చిందనమాట టేస్ట్ అయితే. సో ఇంకా నేను అట్లా ఒక టేస్ట్ చూస్తాను అనమాట. మనకి మన పిల్లలకి చాలా వేరియేషన్ ఉంది ఫుడ్ ఐటమ్స్లో, కానీ వీళ్ళైతే అసలు ఏవీ టేస్ట్ చేయలేదు. సో నేనైతే మా పిల్లలకి బేసిక్గా దొరికేవన్నీ చేయించడానికే చూస్తున్నాను.